కోసం ఈ చిట్కాలు మీకు ఉపయోగపడతాయి. ధ్యానం. కొన్ని నిమిషాలు నిశ్చలంగా కూర్చొని ఊపిరిపై దృష్టి పెట్టడం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ప్రకృతితో సమయం గడపడం. పార్కులో నడక, తోటపని చేయడం వంటివి మనసుకు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాయామం. రోజూ కొంతసేపు వ్యాయామం చేయడం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా మేలు చేస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు ఎక్కువగా తీసుకోవడం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. పఠనం. మంచి పుస్తకం చదవడం మనసును మరచిపోయేలా చేస్తుంది. సంగీతం. మీకు నచ్చిన సంగీతాన్ని వినడం మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. నిద్ర. సరిపడా నిద్రపోవడం శరీర, మనసులకు చాలా ముఖ్యం. ప్రియమైన వారితో సమయం గడపడం. కుటుంబం, స్నేహితులతో సమయం గడపడం మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది. హాబీస్. మీకు నచ్చిన హాబీస్ను అనుసరించడం మనసుకు విశ్రాంతిని కలిగిస్తుంది. సానుకూల ఆలోచనలు. సానుకూలంగా ఆలోచించడం మనసుకు బలాన్నిస్తుంది. మనశ్శాంతి కోసం మీరేం చేస్తున్నారు? కింద కమెంట్ చేయండి. డిస్క్లైమర్. ఈ